వాస్తవాధీన రేఖ వద్ద భారత గొర్రెల కాపర్లు చైనా సైన్యానికి ఎదురొడ్డి నిలబడిన ఘటన తాజాగా వెలుగులోకొచ్చింది. సరిహద్దు ప్రాంతంలో భారత భూభాగం వైపు జీవాలను మేపొద్దంటూ పీఎల్ఏ దళాలు అభ్యంతరం తెలిపాయి. అది గొర్రెల కాపర్లు లెక్క చేయకుండా భారత సైన్యం సాయంతో చైనా సేనలను వెనక్కి పంపించారు. ladakh లోని కాక్జంగ్ గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలను చుషుల్ కౌన్సిలర్ కంచోక్ టాంజన్ షేర్ చేశారు. కొద్ది రోజుల క్రితం గొర్రెల కాపర్లు ఆ ప్రాంతాన్ని వీడాలని చైనా సైనికులు హారన్ కొట్టి సంకేతాలిచ్చారు. అయితే తాము భారత భూభాగం వైపే జీవాలను మేపుతామని మనవాళ్లు చైనా సైనికులకు స్పష్టంగా చెప్పేశారు. దాంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో గొర్రెల కాపర్లు రాళ్లు రువ్వాలనుకున్నారు. కానీ అలాంటిదేమీ చేయకపోవడంతో రెండు వర్గాల మధ్య ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోలేదు. రెండు వేల ఇరవై ఏప్రిల్లో గల్వాన్ వద్ద భారత చైనా సైన్యాలు ఘర్షణ పడ్డాయి. ఈ ఘటనలో ఇరవై మంది భారత జవాన్లు మరణించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత భారత్ చైనా మధ్య జరిగిన అతిపెద్ద ఘర్షణ ఇదే. అప్పట్నుంచి వాస్తవాధీన రేఖ సమీపంలో సంచార జాతులు గొర్రెల్ని మేపటం మానేశాయి. మూడేళ్ల తర్వాత మొదటిసారి భారత సైన్యం సహాయంతో గొర్రెల కాపర్లు పీఎల్ఏ దళాలకు తమ హక్కును స్పష్టంగా తెలియజేశారు. సరిహద్దు ప్రాంత ప్రజల ప్రయోజనాలు రక్షించేందుకు కృషి చేస్తున్న మన బలగాలకు కొంచోకు కృతజ్ఞతలు తెలిపారు.